Hi friends, welcome back to my channel. నేనండి మహాలక్ష్మి. ఇవాళ మన వీడియో వచ్చేసి ఎంతో ఆరోగ్యకరమైన మనకి మునగాకు కారప్పొడి ఎలా రెడీ చేసుకోవాలి ఏమిటి అనే దాని గురించి మనం చూద్దాం. ఇవాళ వీడియో అయితే ఎంతో ఆరోగ్యకరమైన ఈ పోషకాలన్నీ ఒకే దాంట్లో జుట్టుకి కానీ అందానికి కానీ ప్రతి దానికి కూడా చాలా మేలు చేసే ఒక కారప్పొడి అనేది మనం చూడబోతున్నామండి. ఎలాగా ఏమిటి అనే దాని గురించి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం తయారీ విధానం. ఇక్కడైతే ఒక కట్ట మునగాకు అనేది తీసుకున్నాము. బెంగళూరు కాబట్టి కట్ట అని చెప్తున్నాను. మీరు బయట తీసుకున్నట్లయితే కనుక ఒక ఐదు గుప్పుళ్ళన్నా వెండి తీసుకోండి. ఎండుమిర్చి, ధనియాలు, మినప్పప్పు, జీలకర్ర, శనగపప్పు, ఉప్పు, మెంతులు, ఎండుమిర్చి. చూసారు కదండి కావాల్సిన పదార్థాలు మనకి కారపొడికి ఏమేమి కావాలో అన్నీ కూడా ఇక్కడ సిద్ధం చేసుకుని పెట్టుకున్నాం కదా మనం. కావాల్సిన ఐటమ్స్ అన్నీ మనకి ఇక్కడే ఉన్నాయి కాబట్టి మిర్చి, ఎండు ఎండుమిర్చి, ధనియాలు, మినపప్పు, శనగపప్పు, జీలకర్రని ఇప్పుడు వీడియోలోకి వెళ్ళి తయారీ విధానం. దాంట్లో రెండు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. బాండ్లీ పెట్టుకుని రెండు కానీ రెండున్నర కానీ శనగపప్పు, మినప్పప్పు ఇవి కూడా వేసేసుకోవాలి దాంట్లోనే. మినపప్పు శనగపప్పు కొంచెం కలర్ చేంజ్ అయ్యేటప్పటికి స్లోలో లో టు మీడియంలోనే మనం వేయించుకోవాల్సి ఉంటుందండి. నెక్స్ట్ వచ్చేసరికి ధనియాలు వేసుకోవాలి. ఇవి కూడా కొంచెం కలర్ చేంజ్ అయ్యేటప్పటికి మనం నెక్స్ట్ ఏమేమి వేయాలనేది చూడండి, పూర్తి వీడియో చూడండి, ఎప్పుడు ఏమి వేయాలి ఏం చూసారా. ఇవి కూడా వేగేటప్పటికే మనం వేరే ఏం వేయాలనేది సిద్ధం చేసుకోవాలి. ఎండుమిర్చి వేసేస్తే ఎండుమిర్చి జీలకర్ర వేసేసామంటే కనుక అన్నీ ఈవెన్గా అంటే ఎగ్జాక్ట్లీ మనకి పర్ఫెక్ట్గా వేగిపోతాయండి. ఎప్పుడు కూడా మిర్చి మనం ఎప్పుడు కూడా మిర్చి అనేది ముక్కగా కట్ చేసుకోవాలి. అంటే రెండు ముక్కలు కానీ లేదా మూడు ముక్కలుగా కానీ కట్ చేసుకున్నారంటే కనుక మనకి కారపొడి అనేది చాలా బాగుంటుంది. మనకి మునగాకు పొడు ఎప్పుడూ చేసేలా కాకుండా కొంచెం డిఫరెంట్గా ఇక్కడ తగినంత ఉప్పు వేసుకోండి, మీకు ఎంత సరిపోతుందో అంత. మునగాకులో ఉప్పు శాతం అనేది చాలా తక్కువ పడుతుంది. సో మీరు చూసుకొని అనేది యాడ్ చేసుకోండి. ఉప్పు అనేది మనకి మునగాకులో ఉంటుంది కాబట్టి మనకి ఎప్పుడు కూడా మునగాకు పొడి కానీ మునగాకు పప్పు కానీ చేసుకునేటప్పుడు ఉప్పు అనేది తక్కువగా పడుతుంది. ఇలాగా ఈ మునగాకు కూడా ఒక్క రోజంతా కడిగేసి ఎండలో ఎండబెట్టుకోవాలండి. ఎండబెట్టింది మనం ఇక్కడ వేయించుకున్నారంటే త్వరగా వేగిపోతుంది. ఇది పొడి పొడిలాడుతుందండి. మార్నింగ్ వేస్తే సాయంకాలానికి బాగా వెండిపోయింది, కడిగి ఆరబెట్టింది. అదే మనం దీంట్లో వేసుకుని పొడికి ఈజీగా ఉంటుంది. ఎప్పుడు కావాలంటే అప్పుడు అలా ఎండబెట్టి పెట్టుకున్నారంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు గుణాలు అనేది దీంట్లో ఔషధ గుణాలు అనేది చాలా ఉంటాయి కాబట్టి మనకి ఎండబెట్టుకుని ప్రతి దాంట్లో కూడా వేసుకున్నారంటే కనుక ఆరోగ్యంగా ఉండొచ్చు, హెల్తీగా ఉండొచ్చు, మనం ఫిట్గా కూడా ఉండొచ్చండి. చాలా బాగుంటుంది. మనకి హిమోగ్లోబిన్ తక్కువ ఉంటే కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది. అజీర్ణానికి అన్నిటికీ బాగా ఉపయోగపడుతుందండి. బాగా వేగిపోయినాయి మనకి చలారు చేసుకున్నాక ఇలాగా మిక్సీలో వేసేసుకున్నారంటే కనుక ఈ మిక్సీలో వేసేసుకుని మనకి పొడి అనేది సిద్ధం చేసేసుకోవచ్చు. చూసారా, మనకి మునగాకు కారపొడికి ఎంత బాగా సిద్ధం చేసుకున్నామో. ఇప్పుడు పొడి కొట్టేసుకుంటే మనకి అంతే ఈజీగా అయిపోతుందండి. మనకి పొడి చూసారా, పొడి అనేది సిద్ధం అయిపోయింది. మరొక ప్లేట్లోకి వెంటనే డబ్బాలో స్టోర్ చేసుకోవద్దు. మనకి ఒక ప్లేట్లో తీసుకున్నారంటే కనుక మనకు ఒక గంట ఆగాక మనకి ఏదైనా బాట్లీలో స్టోర్ చేసుకున్నట్లయితే బాగుంటుంది. చూస్తారు కదా, మనకి ఇలా సిద్ధం చేసుకున్న ఈ పొడిని మునగాకు పొడి చాలా హెల్తీగా ఉండొచ్చండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఎందుకంటే ఈ పొడి చేసుకోవడం కూడా చాలా ఈజీ. మనకి ఇది రెండు మూడు నెలల పాటైనా స్టాక్ ఉంటుంది, పాడవదు. మన ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే అలాగే ఫ్రెష్గా ఉంటుంది. బయట పెట్టుకున్నట్టయితే వన్ మంత్ వరకు మనకి ఏ కలర్ చేంజ్ అవ్వకుండా లేదా టేస్ట్ మారకుండా ఉంటుంది. ఈ కారపొడి మనకి హెల్తీతో పాటు మనకి జుట్టుకి, అరుగుదలకి, ఆకలి పుట్టడానికి, హిమోగ్లోబిన్ కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది. మన వీడియో చూసే వాళ్ళకి నచ్చినట్టయితే లైక్ చేసి.